నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో ముఖ్యంగా అకామా మరియు బతాకాలకు సంబంధించి రోజు రోజుకు మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండండి. వివరాలేకి వెళితే కువైట్లో రెండు వేల పద్దెనిమిది నుంచి అకామా లేకుండా నకిలీ గుర్తింపు పత్రాలు మరియు అలాగే కువైట్లో మనం చూసుకుంటే అధికారిక పత్రాలను ఫోర్జ్ చేస్తూ ఉన్న ఒక ప్రవాసుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే రెండు వేల పద్దెనిమిది నుంచి కువైట్ రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ఒక ప్రవాసుడు నమ్మక ద్రోహానికి పాల్పడినందుకు కువైట్ కోర్టు అతనికి ఒక సంవత్సరం జైలు శిక్ష విధించింది. అతన్ని సెంట్రల్ జైలుకు తరలించారు. అలాగే ఆ యొక్క ప్రవాసుడు మనం చూసుకుంటే నకిలీ గుర్తింపు పత్రాలు మరియు ఇతరులకు చెందిన బతాకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బతాకాలు తీసుకొని ఆ యొక్క బతాకాలలో వాళ్ళ యొక్క ఫోటో దగ్గర తన యొక్క ఫోటో వేసుకొని కువైట్లో పోలీసులుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వివిధ బతాకా కార్డులలో తన యొక్క ఫోటోలు ముద్రించుకొని ఆ యొక్క బతాకాలను అయితే వాడుతూ ఉన్నాడు. అలాగే అతను ఒక కువైటీ పౌరుడికి పద్దెనిమిది వందల యాభై దినార్లు బాకీ పడ్డాడని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు కేసు పెట్టిన తర్వాత పలానా ప్రవాసుడు పద్దెనిమిది వందల యాభై దినార్లు అప్పు తీసుకున్నాడని చెప్పేసి దీంతో పోలీసులు అతనిపైన కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన తర్వాత అతనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటికి వచ్చాయి. అరెస్టు చేసిన తర్వాత కోర్టు ముందు హాజరుపరిస్తే కోర్టు సంవత్సరం జైలు శిక్ష విధించింది. అలాగే కువైట్లో ఇతను మనం చూసుకుంటే అధికారిక పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఫోర్జరీ చేసి డబ్బులు సంపాదించేవాడు. కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.